ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా తస్మాత్ జాగ్రత్త తల్లి, ఇద్దరు వ్యక్తులు నీ ముందు చేతులు జోడించబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వారు ఏం చెయ్యబోతున్నారు? ఎందుకు చేతులు జోడించబోతున్నారు? కానీ నువ్వు మాత్రం ఈ విధంగా చెయ్యాలి తల్లి అంటూ బాబాగారు ఇలా హెచ్చరిస్తున్నారండి. బిడ్డ, వాళ్ళు వస్తారు. ఏ సమయంలో వస్తారు? ఏ సందర్భంలో వస్తారు? నీ నుంచి ఏం ఆశిస్తారు? ఏం కోరుతారు? నిన్ను ఏం చెయ్యాలని వస్తున్నారో నువ్వు ప్రతిదీ కూడా తెలుసుకోవాలి. వాళ్ళు రావటం అయితే మంచిగా వస్తారు, నీ ముందు చేతులు జోడిస్తారు, ఏడుస్తారు, కాళ్ళు పట్టుకుంటారు, బతిమాలుకుంటారు. కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్టు చెయ్యాలి. నేను చెప్పినట్టు చెయ్యాలి అంటే నేనేం చెప్పబోతున్నానో నీకు తెలియాలి అంటే నీ సాయి సందేశాన్ని నువ్వు తప్పకుండా విని తీరాలి. ఎందుకంటే నీ జీవితంలో అతి కీలకమైన ఒక సంఘటన జరగబోతోంది. అది కూడా కేవలం 2 రోజుల్లో. ఈ 2 రోజుల్లో నీ జీవితం ఒక పెద్ద మలుపు తిరగబోతోంది. నువ్వు ఊహించినటువంటి సంఘటనలో ఎన్నో నీ జీవితంలో జరగబోతున్నాయి. అవి విన్నావు అంటే నీ గుండె జల్లుమంటుంది. ప్రతిదీ కూడా తప్పకుండా నువ్వు విని తీరాలి, జాగ్రత్త పడి తీరాలి. ఏ సమయంలో ఎవరితో ఎలా మసులుకోవాలో, నడుచుకోవాలో నువ్వు ప్రతి ఒక్కటి కూడా ఒక అవగాహన కలిగి ఉండాలి. అందుకే సాయి నిన్ను హెచ్చరించాలని పరుగు పరుగున వచ్చేశాడు. ఆ వ్యక్తులు నీ దగ్గరికి రాబోతున్నారు అని నా గమనానికి రాగానే, నా మనసుకి తోచగానే నిన్ను హెచ్చరించాలనే నీ సాయి పరుగు పరుగున వచ్చేశాడు. ఈరోజు ఈ గురు పౌర్ణమి రోజు. ఇలాంటి రోజుని వదులుకున్నావు అంటే మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ. ఎందుకంటే అంతటి శక్తివంతమైన రోజు. ఈరోజు నీ జీవితం మలుపు తిరగబోతోంది. ఈ రోజున, ఈ మలుపు తిరగబోయే రోజున, ఈ గురు పౌర్ణమి రోజున సాక్షాత్తు సాయి వచ్చి నీకు సందేశాన్ని అందిస్తున్నాడు అంటే ఇంతకంటే కూడా నీ జీవితంలో ఏదైనా ఒక అద్భుతమైన రోజు ఉంటుందా? ఆలోచించు. ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది కేవలం నీ కంట, నీ చెవిన మాత్రమే పడింది అంటే నువ్వు అర్థం చేసుకో. ఇది కేవలం సాయి నీ కోసమే ఏరుకోరి తీసుకువచ్చాడు. నువ్వు తప్పక వినవలసిన ఒక సందేశమని. జాగ్రత్త.
నేను ఏం చెప్తున్నానో చివరిదాకా విను అంటూ బాబాగారు ఇలా ఒక తెలియని నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు పదే పదే ఇలా చెప్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఇందులో ఏదో పరమార్థం దాగి ఉంది. అది కూడా ఈ గురు పౌర్ణమి రోజు సాక్షాత్తు బాబాగారే వచ్చి సందేశాన్ని అందివ్వబోతున్నారు అంటే అందులో ఏదో మర్మం ఉంది. ఖచ్చితంగా సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద ఏమాత్రం ప్రేమ, విశ్వాసం, శ్రద్ధ, సబూరి ఉంటే కూడా బాబా మాటల్ని నిర్లక్ష్యం చెయ్యకుండా ప్రతి ఒక్క మాటని విని బాబాగారి అడుగు జాడల్లో నడిచి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక ఏ కష్టము కూడా మన దరి దాపుల్లో కూడా రాదు. ఎలాంటి దుష్ట శక్తులు కానీ చెడ్డ వ్యక్తులు కానీ మనల్ని తాకే ప్రయత్నం కూడా చెయ్యలేరు. ఎందుకంటే మన దగ్గరికి రావాలి అంటే ముందుగా బాబాగారిని దాటి రావాలి. అక్కడ మన కోసం బాబాగారు ఒక రక్షణ వలయాన్ని ఏర్పరిచి ఉంచారు. దాన్ని దాటటం అంటే అంత సాధ్యమా? అసాధ్యమైన పని. అందుకే బాబాగారి గొడుగు నీడ కిందకి ఒక్కసారి వెళ్ళిపోదాం, అంతా కూడా ఆయనే చూసుకుంటాడు. నిన్న నాకు తెలిసిన ఒక అబ్బాయి ఇంటికి వచ్చాడండి. తన హ్యాపీనెస్ని ఎంతో హ్యాపీగా షేర్ చేసుకున్నాడండి. అక్క ఇలా అబ్రాడ్ వెళ్ళిపోతున్నాను అంటూ స్వీట్ ఇచ్చాడు. ఏంటి అంటే, ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నాను అక్క, నాకు కల అక్కడికి వెళ్ళాలి, నేను జాబ్ చేయాలి అని. కానీ ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నాకు వీసా అన్నది దొరకలేదు. ఇక మీ ఛానల్లో గురూజీ గారి గురించి చూశాను. గురూజీతో ఒక్కసారి ఫోన్లో మాట్లాడాను. గురూజీ ఇచ్చిన పరిష్కారాల వల్ల, ఆయన చేసిన పూజల వల్ల నాకు వీసా వచ్చింది. నేను ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళబోతున్నాక నా కల తీరింది. నిజంగా గురువుగారికి కృతజ్ఞతలు చెప్పాలి, మీకు thanks చెప్పాలి. బాబా గారి ఈ గురువు గారిని మీ ద్వారా పరిచయం చేపించారని ఎంతో హ్యాపీగా చెప్పాడండి అబ్బాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నంబర్ 8180633657. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించ ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, పర్సనల్ సమస్యలు కొన్ని ఉంటాయి ఎవరితో చెప్పుకోలేనివి. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అది కూడా మీరు ఎక్కడికో వెళ్ళాలి, అటు తిరగాలి, ఇటు తిరగాలి అన్న అవసరమే లేదు. ఒక్క ఫోన్ కాల్ చాలు, మీ సమస్త ప్రాబ్లమ్స్కి చెక్ పడిపోయినట్టే. ఎందుకంటే జరగని జరగదు అన్న మాటే ఉండదు ఈయన దగ్గర. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు.
ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యం. అలాగే నాకు ఇంకా మోటివేషనల్గా పనిచేస్తుంది. చాలామందికి మన వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డా, అసలు నీ జీవితంలో ఏం జరగబోతోందో తెలుసా? ఇద్దరు వ్యక్తులు ఎందుకు వచ్చి మోకాళ్ల మీద కూర్చొని నీకు చేతులు జోడించబోతున్నారో తెలుసా? అలా వారు చెయ్యటం వెనుక ఉన్న వారి ఉద్దేశం ఏంటో తెలుసా? వారి ఆంతర్యం ఏంటో తెలుసా? ఆ ఇద్దరు ఎందుకు వస్తున్నారు? నీకు మంచి చెయ్యటానికా? నీ మంచిని కోరటానికా? చెడు చెయ్యటానికా? నిన్ను నమ్మించి మోసం చెయ్యటానికా? మంచిగా నటిస్తూ నిన్ను నట్టేట్లో ముంచటానికా? ఎందుకు వస్తున్నారు ఆ వ్యక్తులు ఇద్దరు? ఆ వ్యక్తులు వస్తే నువ్వు వారిని ఆహ్వానించాలా, వద్దని దూరం పెట్టాలా? నీ జీవితంలో ఇంకొన్ని ముఖ్యమైన మలుపులు జరగబోతున్నాయి. వాటిని కూడా నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా ఒక్క 2 నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడు అన్నది విను బిడ్డా. బిడ్డా, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే చాలా ఓర్పు సహనంతో ఉంటావు. అది ఎప్పటిదాకా? నీ ఓర్పు సహనం నువ్వు కోల్పోనంత వరకు. ఒకవేళ నీ ఓర్పు సహనాన్ని కోల్పోయే సమయం వచ్చింది అంటే మాత్రం నీలో కోపం కూడా ఒక ప్రళయమే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నీపైన నీకు నమ్మకం అనేది అస్సలు ఉండదు. అంటే నువ్వు పక్క వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటావు, వారిని మాత్రం నమ్ముతావు. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా నమ్ముకోవు. నీలో ఉన్న ఒక చిన్న లోపం కూడా అని చెప్పచ్చు. అందువలన నీకు కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కోవటం జరుగుతోంది. అలాగే నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవటం కూడా జరుగుతుంది. నిన్ను నువ్వు నమ్ముకోకపోవటం వల్ల, నీ మీద నీకు విశ్వాసం లేకపోవటం వల్ల. ఇక నీకైతే ఇక రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవటం జరిగింది. అయినప్పటికీ కూడా నువ్వు ఒక చిరునవ్వుతో అన్నింటినీ కూడా ఓర్చుకుంటూ వచ్చేసావు. అలా ముందుకు వస్తున్నావు సహనంతో. అలాగే సహనంతో నువ్వు ముందుకు సాగుతూ వచ్చావు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి నువ్వు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు వెళ్ళబోతున్నావు. ఇక నీకు రాబోయే ఈ రోజుల్లో మంచి శుభవార్తలైతే ఈ సాయి నీకు అందేలా అందిస్తాడు. ఇన్నాళ్ళు నా బిడ్డ పడ్డ బాధలు చాలు అంటూ సాయికి కూడా కరుణ కలిగింది. అంత పెద్ద శుభవార్తను వినబోతున్నావు. నువ్వు 100 కేజీల మిఠాయిలను పంచబోతున్నావు. అంత పెద్ద శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అలాగే నీకు దైవారాధన చెయ్యటం చాలా అవసరం బిడ్డ. నీ సాయిని ఎప్పుడు తలుచుకుంటూ ఉండు, ధ్యానిస్తూ ఉండు. అంటే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా సాయి ఆరాధన చెయ్యి, సాయిని తలుచుకో. ఖచ్చితంగా నీ సాయి యొక్క సహాయం నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అంతేకాకుండా నీ పక్కన వాళ్ళను నమ్మినట్టుగా నిన్ను నువ్వు నమ్ముకో. అయితే ఇక నుంచి నీ అలవాట్లను కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. రెండు ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, మొదటిగా నువ్వు దైవారాధన పెంచుకో, సాయిని ఆరాధించటం మొదలుపెట్టు, నమ్మటం మొదలుపెట్టు. రెండవది నిన్ను నువ్వు నమ్ముకోవటం. ఇక ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్మటం ప్రారంభిస్తావో అప్పుడు అనుకున్న విజయాలన్నీ కూడా సొంతమవుతాయి, సాధిస్తావు నువ్వు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం నువ్వు తప్పకుండా సాయిని ఆరాధించు, లేదా నీ ఇష్టదైవాన్ని ఆరాధించు. నిన్ను నువ్వు నమ్ముకోవటం మొదలుపెట్టు. అలాగే నువ్వు చేస్తున్న ఇంకో తప్పేంటో తెలుసా? అనుమానంలో పడిపోవటం. అలాగే నీలో నువ్వు సందేహపడిపోయి ఉండటం. అంటే నువ్వు దైవారాధన చేసిన సాయిని నమ్ముకున్న అమ్మో ఇది జరుగుతుందో లేదో, సాయి జరిపిస్తాడో లేదో అన్న సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని నీ మనసులో ఉంచుకోవటం వల్ల, ఇక ఇలా చేయటం ద్వారా నీ ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుంచి నిన్ను నువ్వు నమ్ముకో, నీ సాయిని నమ్ము. అదేవిధంగా నిన్ను నువ్వు నమ్ముకోవటం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెడితే నీ విజయం మొదలైపోతుంది. అలాగే నీకు సంబంధించిన విషయాలను నీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే నువ్వు చెప్పుకో, పంచుకో. అంతేకాని వేరే వారి దగ్గర అస్సలు చెప్పకు తల్లి. ఎందుకంటే నువ్వు చెయ్యబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పటం ద్వారా నీకు ఆ పనులలో ఆటంకాలు కలగవచ్చు. ఎందుకంటే ఎదుటివారు అడ్డుపడే అవకాశం ఉంటుంది. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా పంచుకోకు తల్లి. నువ్వు చేసే పని జరగకుండా చెయ్యటానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళు చెయ్యటం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు నీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు. వాళ్ళు ఎవరు అన్నది కూడా నేను చెప్తాను. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా నువ్వు ప్రతి ఒక్కరికి నువ్వు ఏం చెయ్యబోతున్నావు అనే విషయాన్ని చెప్పకుండా ఉండటం చాలా అంటే చాలా మంచిది తల్లి. అంతేకాకుండా ఇప్పటి వరకు నీకు ఒకలా సాగింది, కానీ ఇక రాబోయే రోజుల్లో మాత్రం నీ జాతకం అలాగే నీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయి. నీ సాయి మార్చేయబోతున్నాడు అనే విషయాన్ని గట్టిగా నమ్మాలి నువ్వు. కాబట్టి నీ జీవితం ఎలా ఉంటుంది అంటే రాబోయే రోజుల్లో 100 కేజీల మిఠాయిలను పంచాలి నువ్వు, సిద్ధం చేసుకో.
అంతటి తీపి వార్త, శుభవార్తను నీ సాయి నీకు చేరవేయబోతున్నాడు. అదేంటి అంటే, ఇక నుంచి నువ్వు కొత్తగా ప్రారంభాలన్నవి మొదలు పెట్టబోతున్నావు. కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా నువ్వు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అని మరి విజయాలు సాధించాలి అని అనుకున్నావో, అనుకున్న స్థానానికి వెళ్ళాలి అని ఆశపడుతున్నావో, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నావో, అటువంటి వాటన్నింటిలో కూడా నువ్వు విజయాలు సాధించబోతున్నావు. సాయి నడిపించబోతున్నాడు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనబోతున్నావు. అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు కూడా నువ్వు ఎదురు చూస్తావు కదా, అది జరగబోతోంది. ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఎవరైతే ఉన్నారో నువ్వు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా నీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవటానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అవేవి నువ్వు అసలు పట్టించుకోవద్దు బిడ్డ. అలాగే నువ్వు నిన్ను ఇంకా ముంచెయ్యటానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయటం జరుగుతూ ఉంటుంది. కానీ నువ్వు ఏ మాత్రం పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా నీ పనులు నువ్వు చేసుకుని వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమం. ఎందుకంటే నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ పనులను ఎవరికీ చెప్పకుండా నీపై నువ్వు నమ్మకం పెట్టుకొని, అలాగే నీ సాయిని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకుని నువ్వు ముందుకు వెళతావో అప్పుడే నీకు విజయాలు అనేవి తప్పకుండా నీ సొంతం అవుతాయి. నీ సొంతం చేస్తాను. కాబట్టి రాబోయే రోజుల్లో నువ్వు నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నావు. నీ సాయి మొదలు పెట్టించబోతున్నాడు. అంటే నూతనంగా నువ్వు వాహనాలు కొనుక్కోవచ్చు, లేదా ఇల్లు కొనుక్కోవటం కానీ, లేదా నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల అయితే నువ్వు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడగలుగుతున్నావు. ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి తల్లి. నీ సాయి శుభవార్తలు నీకు అందిస్తూనే ఉంటాడు. కాకపోతే దీనికి నువ్వు చెయ్యవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా నీకు వీలైతే సాయి మందిరానికి వెళ్ళు. అక్కడ సాయి మందిరంలో విభూతి తీసుకొచ్చి విభూతి ధారణ చెయ్యి. సాయికి పసుపు పచ్చ పువ్వులను సమర్పించు. ఆవుకి పసుపు రంగు అరటిపళ్లను తినిపించు. ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోయి నువ్వు అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి. అలాగే బిడ్డా, ఇద్దరు వ్యక్తులు నీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులను జోడిస్తారు. ఇక నీకు తిరుగు ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను అవహేళన చేశారో, ఎవరైతే నీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా నిన్ను అవమానిస్తూ ఉన్నారో, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఎందుకు పనికిరావు అనేవాళ్ళు ఇప్పుడు స్వయంగా వాళ్లే మోకాళ్ల మీద కూర్చొని నీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారు. కానీ ఇక్కడే నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషులు నీ నుంచి చాలా దూరంగా వెళ్ళాలి. ఆ వ్యక్తుల నుంచి నువ్వు దూరంగా వెళ్ళాలి. వాళ్ళను నీ జీవితం నుంచి పక్కకు పెట్టేయాలి. నిన్ను వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా నీ యొక్క జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్లకు ఎటువంటి సహాయం కూడా చెయ్యకు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే నువ్వు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా విను. అలాగే ఎవరైతే నిన్ను ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా నువ్వు గుర్తుపట్టాలి, అలాగే నీ జీవితంలో రాబోయే జరగబోయే రోజుల్లో జరగబోయే అద్భుతాలేంటి, నీకు అందబోతున్న గుడ్ న్యూస్ నీకు ఏ రంగంలో బాగుంటుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తాను. ఎందుకంటే నీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక ప్రణాళిక తల్లి ఇదే. ఇక నీకు రాబోయే రోజుల్లో మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి నువ్వు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది నీకు బాగా తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, అటువంటి పరిస్థితుల నుంచి నువ్వు జాగ్రత్తగా బయటపడుతూ నిన్ను నువ్వు కాపాడుకోవాలి. అలాగే ఇక్కడ నుండి నిన్ను నువ్వు సమస్యల నుంచి బయటకు తీసుకురావాలన్నమాట. అలాగే ఇప్పటిదాకా ఎవరైతే నిన్ను హేళన చేశారో, నీతో అసలు అయ్యే పని కాదు, ఇక నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు దేనికి పనికిరావు, నీ వల్ల ఏది అవ్వదు, ఏది జరగదు, ఏది చేసినా కూడా నువ్వు అంతా తప్పుగానే చేస్తావు అంటూ నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిన్ను చిన్న చూపు చూశారో, అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే నీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే నీ విషయం తీసుకుని ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఎందుకు పనికిరావు అని ఇప్పటి వరకు నీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు నీ ముందు చేతులు కట్టుకుని నిలబడతారు, చేతులు జోడించి నిలబడతారు. అలాగే నువ్వు చాలా గొప్ప అని చెప్పి నీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మమ్మల్ని క్షమించు, నీ గురించి చాలా తక్కువగా అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం నువ్వు ఇక ఇక్కడి నుంచి వాళ్లకు చెప్పబోతున్నావు. అలాగే నువ్వు వారి నోరు మోయించే సమాధానం ఇచ్చే సమయం వచ్చేసింది బిడ్డ. ఇక రాబోయే 48 గంటల్లో నీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతోంది. నువ్వు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నా, అలాగే నువ్వు ఎంతో కష్టపడిన దానికి ఫలితం కూడా రాబోతోంది. ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం అన్నది వస్తుంది. ఇక నీ రోజులు అన్నవి మొదలైపోయాయి. నీకు ఎలా కావాలో నీ జీవితాన్ని అలా మలుచుకునే అవకాశం నీ సాయి నీ చేతుల్లో పెడుతున్నాడు. ఇక్కడి నుండి నువ్వు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తావు.
అలాగే ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క విజయాన్ని నువ్వు పొందుతావు. కాకపోతే నీకు ఉన్న బద్ధకం, సోమరితనం ఏదైతే ఉందో దాన్ని వెంటనే పక్కకు పెట్టు, వెంటనే విడిచిపెట్టు. ఎందుకంటే ఇక్కడ నుంచి నీ బద్ధకం అన్నది ఏ పని అనేది అవ్వనివ్వదు. గ్రహాలు నీకు అనుకూలంగా ఉన్నప్పటికీ, పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ నువ్వు యాక్టివ్గా ఉండి నీ పనులను నువ్వు చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయిలే అని మాత్రం నువ్వు నిర్లక్ష్యం చెయ్యకు, అనుకోకు. ఎందుకంటే గ్రహాల అనుకూలత ఉన్నప్పుడు నీ కష్టం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ నువ్వు ఎంతైతే కష్టపడతావో దాన్ని చూసి గ్రహాలు నీ సాయి కూడా మంచి ఫలితం నీకు అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా చేస్తారు. కాబట్టి నీలో ఉండేటటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టి చక్కగా నీ పనులు నువ్వు చేసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా నీకు మంచి విషయాలు అనేవి జరుగుతాయి. అలాగే ఇద్దరు వ్యక్తులు నీకు బాగా దగ్గరగా ఉన్నవారు, వారు బంధువులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు, లేదా నువ్వు పని చేసే చోట కావచ్చు, ఆ ఇద్దరూ బాగా నమ్మిన వాళ్ళు, నీ జీవితంలో ఇంతకు ముందు ఉన్నవాళ్ళు. కానీ నీకు అవసరం పడినప్పుడు వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిపోయారని గుర్తుపెట్టుకో. ఇటువంటి వాళ్ళు నీ జీవితంలో ఎవరున్నారో బాగా గుర్తుంచుకో తల్లి. ఈరోజు నీకు మంచిగా ఉందని, నీ ఆర్థిక పరిస్థితి బాగా ఉందని, జీవితంలో సెటిల్ అయ్యావని చెప్పేసి తిరిగి వాళ్ళు నీ దగ్గరికి రాబోతున్నారు అవకాశవాదులు. అయితే నువ్వు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో వీరు మళ్ళీ నిన్ను చేరదీశారు అంటే మాత్రం నీ నాశనాన్ని కోరే వ్యక్తులే అవుతారు వాళ్ళు. నువ్వు నీ నాశనాన్ని కోరుకున్న దానివి అవుతావు. అందుకే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండటం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవటం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే, అవకాశవాదులే. కాబట్టి అటువంటి వాళ్ళు నీ జీవితంలో ఎవరున్నారో నువ్వే గమనించుకో. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ బంధువుల్లోనే ఉన్నారు, నీ చుట్టాల్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడూ నీతో మంచిగా మాట్లాడుతూ నిన్ను పొగుడుతూనే ఉంటారు, నీ వెనకాల గోతులు అనేవి తీస్తూనే ఉంటారు. కాబట్టి ఇద్దరు వ్యక్తులు ఎవరు, నీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను ఎలా చేశారు, ఎలా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారో నువ్వే గమనించుకో. వాళ్ళు మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళను కాబట్టి ఈ జాగ్రత్తలు అనేవి నువ్వు తప్పకుండా తీసుకోవాలి తల్లి. అలాగే నీ సాయిని మనస్ఫూర్తిగా నమ్ము. అలాగే నీ ప్రోత్సాహంతో నీ పనులన్నీ నువ్వే చేసుకో. పక్క వాళ్ళ మీద ఆధారపడకు. ఈ విధంగా నువ్వు నడుచుకుంటే నీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది బిడ్డ. దానివల్ల నీకు ఉన్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు జీవితంలో స్థిరపడటానికి అవకాశం ఉంటుంది. నీకు వీలైనంతలో పేదవారికి ఏదైనా దాన ధర్మం చేయి. దాని వలన మరింత పుణ్య ఫలితం నీకు వస్తుంది. బిడ్డ, ముందుగా నిన్ను నువ్వు పూర్తిగా నమ్ముకో, పూర్తి విశ్వాసంతో నమ్ముకో.
నమ్మకాన్ని మించిన ఆయుధం మరొక్కటి ఉండదు. నేను చెయ్యగలను, నాలో ఆ సత్తా ఉంది అంటూ అడుగు వేసి చూడు, భూమి కూడా బద్దలైపోవాల్సిందే. ఇక్కడ నీ నమ్మకం, పట్టుదల, విశ్వాసమే నిన్ను పైకి ఎత్తుకి ఎదిగేలా చేస్తుంది. అలాగే పక్కవారిని మీద ఎక్కువ నమ్మకం పెట్టుకోకు, ఎక్కువగా అతిగా నమ్మకు. ఎంతవరకు ఉండాలో అంతవరకునే ఉండు. అతి మంచితనానికి పోవద్దు, అతి శత్రుత్వానికి పోవద్దు. పొగడ్తలకి పొంగిపోకు, నిందలకు నీరసించిపోకు. ఎప్పుడూ కూడా నీ జీవితంలో నువ్వు శక్తివంచన లేకుండా కష్టపడుతూ పోతూ ఉంటే, మంచి మనసుతో నలుగురితో కలిసి పోతూ ఉంటే నీ సాయి ఎప్పుడూ కూడా నీ తోడుగా ఉంటాడు, నీ నీడగా ఉంటాడు, నీ రక్షగా ఉంటాడు. అలాగే చెప్పాను కదా, ఇద్దరు వ్యక్తులు మళ్ళీ రాబోతున్నారు అని జాగ్రత్తగా ఉండు. వాళ్ళని దూరం పెట్టేయాల్సిన అవసరం లేదు, వారితో బంధం తెంపుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా వారితో ఎలా ఉండాలో తెలుసుకో, ఎలా ఉండాలో అర్థం చేసుకో, ఎలా మసలుకోవాలో అర్థం చేసుకో. ఎక్కువ దగ్గరవ్వకు, ఎక్కువ దూరం కూడా అవ్వకు. ఎలా ఉంటేనే జీవితంలో నువ్వు ఎదగగలవు. బిడ్డా, నీ సాయి చెప్పిన ప్రతి మాట కూడా నీ భవిష్యత్తు కోసమే, నీ జీవితం కోసమే, నీ బంగారు భవిష్యత్తు కోసమే. నువ్వెప్పుడూ బాగుండాలని నీ సాయి ఆశ. నువ్వు బాగుంటావు అని కూడా నీ సాయి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. బిడ్డా, నేను చెప్పిన మాటలన్నీ గుర్తున్నాయి కదా, జాగ్రత్త, నేను చెప్పినట్టే నడుచుకో, నీ జీవితం బంగారుమయం చేస్తాను అంటూ బాబాగారు ఈరోజు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.